కథ కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. కేతు విశ్వనాథరెడ్డి గారు రచించిన సతి. ఈశ్వరమ్మ ఉల్లి తోటలో ఉండే కలుపు చకచకా తీస్తుంది. మిగతా తోటలోని కూలీల కంటే పనిలో ముందుంది. ఈశ్వరమ్మ తోటలోనే పక్క తోటలో కలుపు తీస్తున్న లుర్దమ్మ మెచ్చుకోలుగా అంది. ఈశ్వరమ్మ పనిమంతురాలు. ఆ పనితనము మరెవ్వరికీ లేదు. పట్టుదల అంతే. పనికొచ్చి ఒకర్తో మాటలెందుకు పడాలి? ఈశ్వరమ్మ నవ్వుతూ కలుపు తీస్తూనే ఉంది. అందుకేనమ్మా, మొగుడు సాధువుల్లో కలిసి ఇన్నేండ్లైనా అభిమానంతో బతుకుతున్నావు. తొమ్మిదేండ్ల ఆడపిల్లను గుండెలమీద పెట్టుకొని, మూలపడిన ముసలిదానిని నెత్తిన పెట్టుకొని మా బతుక్కు పనితనమూ లేదు, పట్టుదల లేదు, అభిమానము లేదు. ఒట్టిపోయిన ఎనుముల మాదిరి బతకడం తప్ప. మా ఖర్మ. అవతలి తోటలో చాలా వెనుకబడిన సాతాని చిన్నక్క నిజాయితీ స్వరంతో అంది. చిన్నక్క తన భర్తను జ్ఞాపకం చేసేసరికి ఈశ్వరమ్మ చేతిలోని లిక్కి మరింత వేగంగా కదిలింది. కాని ఆమె మనసు చెదిరింది. ఒక్కసారి ఆకాశం వైపు చూసి ఎడమ చేత్తో కొంగు తీసుకొని ముఖం మీద చెమటలు తుడుచుకొని తలకు నుదురు తాకే వరకు కట్టుకున్న కొంగును సరిచేసుకుంది. తన తోటలోని కలుపు తీస్తున్న లుర్దమ్మ తన దాకా పక్కనే చేరే వరకు తీసిన కలుపునే కాసేపు తీసింది. లుర్దమ్మ పక్క కోస్తూనే ఈశ్వరమ్మ గొంతు తగ్గించి అడిగింది. లుర్దమ్మ, ఏమీశ్వరమ్మ, మీ వాళ్లల్లో సాధువుల్లో కలిసే మొగాళ్ళుంటారా? ఉండకే అమ్మా, సాములోళ్ళుంటారు. కట్టుకున్న పెండ్లాలను వదిలేసి సాములోళ్ళవుతారా? చాచా, మా మతంలో ఇంత అన్యాయం లేదమ్మా. మొగాళ్ళైతే పెళ్లి చేసుకోకుండానే సాములోళ్ళవుతారు. కన్యలైతే మిస్సమ్మలవుతారనుకుంటా. అదేదో బాసి విరాండ్రా మాదిరి. నాకు పెద్దగా తెల్దనుకో, మనూరికి సాములోరొచ్చినప్పుడు అడిగితే తెలుస్తుంది. పెండ్లాళ్ళున్నోళ్ళు సాములోర్లు కాలేరా? అయ్యేదుంది. మా వాళ్లల్లో వేరే తెగ ఉంది. వాళ్లల్లో పెళ్లి చేసుకుని బిడ్డల్ని కన్నా సంసారం చేస్తున్నా ఫాదరీలుగా ఉండొచ్చు. ఏం? ఏం లేదులే. ఆడోళ్లను గాలికొదిలేసి సాధుల్లో సన్యాసుల్లో కలిసేది మా దాంట్లోనే ఉందా, మీ దాంట్లో కూడా ఉందా తెలుసుకోవాలనిపించింది. సాయిబుల్లో ఎట్లుంటుందో ఏమో మన ఫాతిమానడిగితే తెలవవచ్చు. ఫాతిమా మూడో తోటలోని ఆరో కయ్యలో ఉంది. ఇద్దరూ చూశారు. మీ గుసగుసలేంది మేమినగూడదా? సాతాని చిన్నక్క అట్లా అడిగింది. ఇట్లా కలుపుపాట ఎత్తుకుంది.
ముంతడు జొన్నలిస్తా, మునగపూల దండలిస్తా, వస్తారేమో కాంతలారా కలుపు తీయను. ఈశ్వరమ్మ అన్నీ మరిచిపోయినట్లు వంతను అందుకుంది. రాంపో రామిరెడ్డి రంపటేడుకు, ఈ రంపటేడుకు వంత ఒక వరస సాగింది. ముంతడు కొర్రలిస్తా అని మరొక వరుసను చిన్నక్క అందుకుంది. నలుగురు అందుకున్నారు. ఈశ్వరమ్మ అప్రయత్నంగా తల ఎత్తింది. తోటలోకి హడావుడిగా వస్తున్న కూతుర్ని ఈశ్వరమ్మ చూసింది. దూరం నుంచే ఆ పిల్ల గొంతెత్తి ఆనంద ప్రకటనం చేసింది. అమ్మా అమ్మా, నాయనొచ్చినాడే, ఇంట్లో ఉండాడే. చిన్నక్క పాట ఆపి మాట విసిరింది. పెళ్ళాంగాలి ఇన్నాళ్లకు సోకిందేమో. లుర్దమ్మ కసురుకుంది. అందరికీ నీ మొగుడిలాగే ఉంటుందనుకుంటావ్. చిన్నక్క పకపకా నవ్వింది. నములుతున్న వక్కాకు ఎర్రటి ఎంగిలి రెండు వేళ్ల మధ్య నుంచి ఊసింది. సాదుల్లో కలిసిపోయాడనుకున్న రెడ్డొచ్చినాడు. ఈశ్వరమ్మ బాధలు పడినన్నాళ్ళు పడింది. ఇగనన్నా లుర్దమ్మ ఆపేక్షతో అంది. రెండో తోటల్లో కలుపు తీస్తున్న మునెమ్మకు ఈశ్వరమ్మ జీవితం, తన ఎరుకలోని జీవితం మనసులో మెదిలాయి. ఏమో, తనకు అలవాటైన సాధారణీకరణ సత్యం చెప్పింది. రాత అంతా రాతను బట్టే మన ఆడోళ్ల బతుకులు. ఈశ్వరమ్మ ఎవరూ చూడకుండా చెంగుతో కళ్ళొత్తుకుంది. మునెమ్మ తను చెప్పిన సత్యానికి రుజువును చెప్పకపోయింది. లేకపోతే ఈశ్వరమ్మ ఇట్లుండేదా? పెండ్లైన కొత్తలో ఎంత సక్కంగా ఉండేది. పొడుగ్గా సన్నగా నలుపైతేనేం సూడసక్కని ముఖం. రూపాయంత బొట్టు పెట్టుకొని ఒక్కాకు నములుతూ తిరుగుతా ఉంటే ఇంగా ఇంగా చూడబుద్ధయ్యేది. మాయదారి దేవుడికి కన్ను కుట్టి రెడ్డి సాదుల్లో కలిసిపాయె. 10 ఎకరాల గుండకాయ అసుమంటి రేగటి అప్పులోళ్ల పాలాయె. మహానుభావుడు ఇండ్లన్నా మిగిల్చె. ఈ పిల్లదాని కష్టం చేసి ఎట్లా సాది సాకిందో ఆ భగవంతుడికి తెలియాలి. ఈశ్వరమ్మ కథను మున్నెమ్మ పూర్తి చేయటానికి అంది. రెడ్డైనా మంచోడే, సిల్లర బుద్ధులు లేవు. తాగింది లేదు, తందానాలాడింది లేదు. ఎముకలేని సెయ్యి, మోసమెరుగని బుద్ధి. ఎంత కమ్మగా పాడేవాడని పద్యాలు అవి. జొన్న కోతలప్పుడు కోలాటమైతే చెప్పాల్సిన పనిలేదు. ఎన్ని భజనలు వచ్చునో. ఆ శనక్కాయల వ్యాపారంలో ముదనష్టపోడు నిలువునా ముంచే. యాష్టొచ్చిందేమో, మనసిరిగి ఎల్లిపాయె. పెళ్ళాం బతుకు బుగ్గిసేసి. నాకేమైంది, ఈ పిల్లదాని దిగుల్లేకపోతే సచ్చినా బాధపడను. ఈశ్వరమ్మ స్వాభిమానంతో బదులిచ్చింది. ఈశ్వరమ్మ కూతురు దగ్గరికి వస్తూనే 10 మంది ఆ పిల్ల ఏం చెప్తుందోనని కుతూహలంగా చూశారు. మీ నాయన ఎట్లా ఉండాడు? నీతో ఏం మాట్లాడినాడు?
చిన్నక్క ఆత్రంగా అడిగింది. ఆ పిల్ల గేస పోసుకుంటూ చెప్పింది. అబ్బా, చాలా బాగుండాడు. పొట్టిగా సన్నంగా గుండు చేసుకున్నాడు. బొట్టు పెట్టుకున్నాడు. అరచొక్క వేసుకున్నాడు. అడ్డపంచ కట్టుకున్నాడు. అదేం రంగబ్బా, గంధం రంగులో ఉండాయి బట్టలు. ముందు ఏమీ మాట్లాడాలే. పక్కింటి మామ చెప్పినాడులే మీ నాయనా అని. కాళ్ళు ముఖం కడుక్కున్నాడు. ఒక పటం పెట్టుకున్నాడు. చాలాసేపు పూజ చేసినాడు. ఆ తర్వాత అన్నముంటే పెట్టు, లేకపోతే వద్దు అన్నాడు. ఒక అరముద్ద సంగటి తిన్నాడు. నేలమిందే పడుకొని పుస్తకం చదువుకుంటున్నాడు. ఆ మర్చిపోయినా, నువ్వు అచలవా అన్నాడు. అచల పకపకా నవ్వింది. నువ్వేమన్నావు? రెండో తోటలోని తలారి రామక్క అడిగింది. నేను అచలనే అన్నా. అచల ఇంకా ఇంకా నవ్వింది. నవ్వు ఆపి ఇంకేమడగాలా, ముంజేతితో కూడా ఏం మాట్లాడాలా అని ఆపింది. ఏడాది పిల్లగా ఉన్నప్పుడు చూసినదాయే బోయి వీరమ్మ సానుభూతితో అంది. ఈ ఉదంతంతో ఈశ్వరమ్మకు సంతోషము, ఉక్రోషము, బాధ ఒక్కసారి కలిగాయి. బలవంతంగా తన ఉద్వేగాల్ని అణుచుకుంది. కలుపు తీయటంలో ఆ ఉద్వేగాన్ని ప్రదర్శించింది. గంభీరంగా ఉన్న ఈశ్వరమ్మను పలకరించే ధైర్యం ఎవ్వరూ చెయ్యలేదు. వాళ్లకు కుశలవీశ్వరమ్మ తెలుసు. పూనకం వచ్చే ముందున్నట్టుండే ఈశ్వరమ్మ తెలుసు. విడుపు వేళ అయ్యింది. కూలీలందరూ ఇండ్ల దారి పట్టారు. అచలను వెంట పెట్టుకుని ఈశ్వరమ్మ ఇంటికొచ్చింది. ముసలైమె కుక్కి మంచంలో బొంతమింద నోరు తెరుచుకుని నిద్రపోతుంది. ఈశ్వరమ్మకు ఇంట్లో భర్త కనిపించలేదు. ఇప్పుడు ఈడనే ఉండనే, ఈడ్నే ఉండ్నే, ఉండు పక్కింటి మామ ఉండాడేమో అడిగొస్తా అంటూ అచల బయటకు పరుగుదీసింది. 5 నిమిషాల్లో వచ్చి కొండమిందకు పోయినాడట, ఇంటికి రాడట అంది దిగులుగా. ఇన్నేండ్లు భరించినా ఏమన్నా కాని అని ఈశ్వరమ్మ అనుకుంది గుండె నిబ్బరం చేసుకుంటూ. 10 రోజులు గడిచాయి. ఆమె భర్త నారాయణరెడ్డి ఇంటికి రానూ లేదు, ఈశ్వరమ్మ పట్టించుకోనూ లేదు. అచలే తండ్రిని గురించి 2-3 పర్యాయాలు అడిగింది. తల్లి గంభీర్యాన్ని చూసి ప్రస్తావించటం మానుకుంది. ఊరికి 2 కిలోమీటర్ల దూరంలోని కొండమీద ఉండే ఈశ్వర దేవాలయంలో ఉన్నాడని, గొడ్లు కాసుకునేవాళ్లు ఏదైనా పెడితే తినడం, లేకపోతే లేదు అని, ఎప్పుడూ మౌనంగా ధ్యానంలో ఉంటాడని, ఎవరైనా ఏదైనా చెప్పమని బలవంతం చేస్తే ఏదో తత్వం చెప్తాడని ఊళ్ళోనూ తోటల దగ్గర వాళ్ళు వీళ్ళు అనుకున్నారు.
ఈశ్వరమ్మ చెవిన ఈ విషయం పడింది. ఒకరోజు తూర్పు వీధిలో, మరొక రోజు ఉత్తరం వీధిలో, మరొక రోజు దక్షిణం వీధిలో ఎవరో ఒకరిద్దరు రైతుల గడపల ముందు చీకటి పడుతూనే నిలుచుంటాడని, పెట్టమని అడగడని, ఏదో ఒకరు ఇంత పెడితే మరొక ఇంటికి భిక్ష కోసం వెళ్ళాడని ఈశ్వరమ్మ వింది. భర్త తిరిగి వస్తాడని ఏమోలో ఈ మధ్య కలిగిన ఆశ కూడా ఈశ్వరమ్మలో అంతరించింది. భర్త విషయంలోనైతే ఈశ్వరమ్మ గుండె బండ చేసుకుంది. కూతురు భవిష్యత్తు విషయమై కన్నీళ్లు పెట్టుకుంది. ఏం చెయ్యాలని మదనపడింది. అచ్చలమ్మకు అప్పుడే 9వ ఏడు వచ్చింది. 3వ తరగతి అయిపోతూనే చదువును తానే మాన్పించింది. పక్క పల్లెల పొలాల్లోకి కూలీనాలికి ఏ పొద్దునో పోతే ఇంటి దగ్గర ముసల్ది ఉంది. బ్రహ్మచోడు, కళ్లకు ముదిరిపోయిన చుక్లాలు, నడవడమే కష్టం. తను ఇంటికి వచ్చేదాకా ఆ ముసలైమకు ఇంత తిండి పెట్టేవాళ్ళు, ఇన్ని నీళ్లు గొంతులో పోసేవాళ్ళు అచ్చలమ్మే లేకపోతే ఇంట్లో ఎవరున్నారు? వీధిలో వాళ్ళు చూస్తారా? అందరికీ తడిపి మోపెడు పనులున్నాయి. అందుకే ఆ పిల్లదాని చదువును తను మాన్పించింది. లుర్దమ్మ ముందు ఈ బాధలన్నీ వెళ్ళబోసుకుంటే లుర్దమ్మ తనకు తోచింది తాను చెప్పింది. పాపం ముసలైమదేముంది, ఈ పొద్దో రేపో పొయ్యేది. అచలమ్మ సంగతే చూడు, 4 కాలాలుండేది. మా సుగుణమ్మను పంపినట్లు మరియాపురం పంపితే బాగుండదా? కనీసం మనకంటే బాగా బతకడానికి పనికొచ్చే చదువు నేర్చుకుంటుంది. అచలమ్మ చాలా తెలివైందని ప్రకాశం టీచర్ కూడా ఎప్పుడో అన్నాడు. అది సరే, మన మాదిరే మన ఆడపిల్లలు నోరు వాయి లేక కూలీనాలికి చావాలా? అంతా జ్ఞాపకం వచ్చి ఏదో ఒకటి తేల్చుకోవాలని ఈశ్వరమ్మ గట్టిగా అనుకుంది. ఈశ్వరమ్మ భర్త సాధునారాయణకు ముందు ఒక గుడిసె ఏర్పాటైంది. వారసుల్లేని పక్కపల్లె తోగటోళ్ళు ముసలైమే బావి తవ్విచ్చింది. ఉప్పు నీళ్ల కొంపలో బ్రహ్మాండంగా తియ్యటి నీళ్లు పడినాయి. సాధునారాయణ చెలువే అని అంతా చెప్పుకున్నారు. మెల్లగా ఆశ్రమ నిర్మాణం మొదలైంది. ఈలోగా గురుబోధలకు ఒక పందిరి ఏర్పాటైంది. ఎవరెవరు సహాయం చేస్తున్నారో, ఎక్కడెక్కడి నుంచి భక్తుల అండ ఉందో ఈశ్వరమ్మ ఏవేవో విన్నా పట్టించుకోలేదు. తన ఇంటిని అమ్మి ఆశ్రమానికి పెడుతున్నాడన్న వార్త ఈశ్వరమ్మ వరకు వచ్చినప్పుడు మాత్రం ఆమె పూర్తిగా చలించింది. తన బిడ్డకు ముసలైమకు తనకు నీడ లేకుండా చేసిన విషయం నిజమో కాదో తెలుసుకుందామని రెడ్డిని కలుసుకుంది.
నిజమే, బలిజ సుబ్బన్నకు అమ్మినాడు. సాక్షి సంతకం నేనే చేసిన అన్నాడు రెడ్డి. ఈశ్వరమ్మ తన గోడు వెళ్ళబోసుకుంది. చూడన్నా, నువ్వన్నీ తెలిసినోడివి. మిగిలింది ఈ మిద్దె. అది పోతే పిల్లదాని బతికేం కావాలా? పిల్ల పెళ్ళిడికొస్తే కూలికి పోయేవాడు కూడా ఎంతిస్తావంటాడే, నీకు తెల్దా మా వాళ్ళ సంసారం? విడిచి సాధుల్లో కలిసిపోయినా సాటి కాపోళ్ళల్లో మాట రాకుండా ఇన్నేండ్లు బతికిన. బాలింతరాలుగా ఉన్నప్పుడే మా వాళ్ళ తల్లి చచ్చిపోయిందట. నాయన 5 ఏండ్లున్నప్పుడే పోయినాడట. మరి అప్పణ్నుంచి మా వాళ్లను సాకి సంతరించిన ముసలైమే ఇంకా బతికే ఉంది. ఆమెను నా మిందనే వదిలిపాయె. కట్టుకున్న దాన్ని వదిలే, కన్నబిడ్డను వదిలే, పోనీలే అని మొండికి పడ్డా. నేను సరే పరాయిదాన్ని, కన్నబిడ్డ సరే ఇద్దరి బిడ్డ. మరి ముసలైమది తన రక్తం కాదా? ఆమెను సాకడానికి నాకేమొచ్చు? యాడ్నుంచో వచ్చిన దానికి. అయినా చిన్న బిడ్డను సాకినట్లు ముసలైమను సాకుతున్నా. మా వాళ్లకు దయాధర్మం లేదా? న్యాయం చెప్పండి. ఈశ్వరమ్మ చెప్పిన దాంట్లో రెడ్డికి న్యాయం కనిపించకపోలేదు. కానీ సాధునారాయణ చేసిన పని అధర్మమని పంచాయతీ పెట్టించలేడు. అది సాధునారాయణ ఆస్తి. నెత్తి గోక్కుంటూ ఈశ్వరమ్మ వైపు చూడకుండా తను ఎటువైపు ఉన్నది చెప్పాడు. నేనేం చెయ్యలేను ఈశ్వరమ్మ. నువ్వు మన కుదురులోని దానివి. ఇన్నేండ్లు ఒక్కరితో మాట పడకుండా బతికినావు. మన వాళ్ళందరికీ అది సంతోషమే. సాధునారాయణ విషయం కూడా చూడు. మనము చూసినోడేలే అనుకుంటే గొప్పతనం తెలియదు. 30 ఏండ్ల కిందట మనూరు విడిచిపోయి కడపలో వ్యాపారం పెట్టిన పుల్లయ్య శెట్టి వాళ్ళ అబ్బ పేరుతో ఉన్న ఎకరం వనాన్ని ఆశ్రమం కోసం ఇచ్చే. సాధునారాయణ గురే లేకుంటే ఇస్తాడా చెప్పు? అదట్లా ఉంచు. పరుల సొమ్ము దండి ఆశ్రమం కట్టించాడని ఇప్పుడెవ్వరూ అనలేరు కదా. ఊరు మంచికే ఇది జరిగిందేమో ఆలోచించు. నువ్వు కావాలంటే మన కళ్ళెంలోని గూడుమిద్దెలో ఉండు. బాడుగ అడిగితే ఒట్టు. రెడ్డి చెప్పింది విన్నాక ఈశ్వరమ్మ ఇంకెవరితో మొత్తుకున్నా ప్రయోజనం లేదనుకుంది. ఉండబట్టలేక మనసులో మెదిలిన దాన్నంతా కూతుర్ను ఒళ్ళో పెట్టుకుని చెప్పి చెప్పి ఏడ్చింది. ఏడుస్తూ ఏడుస్తూ చెప్పింది. అచలకు అమ్మ చెప్పింది కొంత అర్థమైంది, కొంత కాలేదు. చివర్లో అంది, పోన్లే అమ్మా, సాధు నాయన గొప్పోడంటలే. చూసినోళ్ళంతా కాళ్ల మీద పడతా ఉండారంట. యాడ్నుంచో పాడటానికి వస్తాండారంట. రోజూ రాత్రిపూట ఏంటో పాడతారట.
చెప్తాడంట, చాలా చాలా బాగుంటుందంట. మనము ఒకరోజు పోదాం. ఈశ్వరమ్మ ఏదో నిశ్చయానికి వచ్చినట్టు ఈ పొద్దే పోదాంలే అంది. ఆరిన కన్నీళ్లతో గుండె దిటువుతో చీకటి పడ్డాక అచలను వెంటబెట్టుకుని ఈశ్వరమ్మ ఆశ్రమంలోకి అడుగుపెట్టింది. ఆ వాళ్ళ శుక్ల ఏకాదశి. పందిరి మొదట్లో మట్టి అరుగుంది. అరుగు మీద 3 పెద్ద పటాలున్నాయి. వాటి ముందు 2 దీపెంతలు వెలుగుతున్నాయి. పందిర్లో నేలంతా అలికి ముగ్గులు పెట్టి ఉంది. అరుగు కింద నేల మీదనే సాధునారాయణ పద్మాసనం వేసుకుని ధ్యానంలో ఉన్నాడు. పందిర్లో మగవాళ్లే ఎక్కువ ఉన్నారు. అందరూ కళ్ళు మూసుకునే ఉన్నారు. అందరి చివర్లో ఈశ్వరమ్మ కూతుర్ని పక్కన కూర్చోబెట్టుకుని తను కూర్చుంది. అందులో ఒకటి వేమనపటం కదమ్మా అచల కుతూహలంగా అడిగింది. ఈశ్వరమ్మ తల ఊపింది. సాధునారాయణ కళ్ళు తెరిచి పక్కనున్న ఏకనాదం అందుకుని తీగను మీటాడు. అందరూ కళ్ళు తెరిచారు. బలిఘట్టంలో నేర్చుకున్న తత్వాన్ని ఏకనాదం మీటుతూ సాధునారాయణ శ్రవ్యంగా గొంతెత్తి పాడసాగాడు. అయ్యేదల్లా కాని పాపిష్టి ఘటమునకే కాని పొయ్యేదల్లా పోని సద్గురు పూర్వ పుణ్యంభవని. తల్లి తండ్రి ధనములొద్దు, ఇల్లాలితో సుఖములొద్దు, ఇండ్లు లేక ఎడములైతే ఇంకేమీ భయము కద్దు. అయ్యేదల్లా కాని దొరలు జూచి మెచ్చవద్దు, దొరికిన భిక్షయే కద్దు. యోగివరులు నన్ను జూచి యోగి కాడన్నదే ముద్దు. అయ్యేదల్లా కాని పాపిష్టి ఘటమునకే కాని పొయ్యేదల్లా పోని సద్గురు పుణ్యంభవని. తత్వమాగింది. సాధునారాయణ కళ్ళు మూసుకుని తను నిశ్చలంగా ఉండి తీగను మీటుతూనే ఉన్నాడు. అబ్బా, ఎంత బాగా పాడినాడమ్మా తల్లితో గుసగుసలాడింది అచల. స్వరమాధుర్యం ఏకనాదంతో కలిసిన లయ ఈశ్వరమ్మను కూడా కదిలిచ్చక పోలేదు. ఆమెలోని తెగింపు ముందు అది వీడిపోయింది. మొండికి పడి ముందు అందర్నీ కలియచూసి భర్తనుద్దేశించి అంది, నీకు అయ్యేది అయ్యింది, పొయ్యేది పొయ్యింది. ఇక్కడికొచ్చినోళ్ళంతా అట్లానే అనుకుంటే ఈ కాపురాలెందుకు, కాల్చనా? సాధునారాయణ బదులు పలకలేదు. ఏకనాదం ఆగింది. కళ్ళు తెరిచి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కట్టుబడి గంగన్న వెనక్కి తిరిగి బతిమాలే ధోరణిలో అన్నాడు, ఊరుకోమ్మా ఈశ్వరమ్మ తల్లి, ఊరుకో, అట్లా అనకూడదు. ఈశ్వరమ్మ విసురుగా లేచింది. జారిన జుట్టును ముడివేసుకుంది. అచలను రెక్క పట్టుకుని లేచింది. రెచ్చిపోయి అంది, ఏంది ఊరుకునేది? మీ మగనా బట్టలంతా అంతే. మమ్మల్ని పడి ఉండమంటారు, గొంతులు కోస్తారు. పెండ్లిళ్ళు చేసుకోకుండా మీ వేదాంతాలు మాట్లాడండి, వినండి.
ఎవరొద్దన్నారు? ముందు ఈ పిల్ల బతికేం కావాలో ఈ తత్వం వినేవాళ్లంతా చెప్పండి. ఉన్న కొంప కూడా గుండమైంది. నా కూతురు సాదుల్లో కలిసిపోవలసిందేనా అబ్బని మాదిరి? జరగబోయేది తెలిసే అచల అని ముందే పేరు పెట్టినాడా అబ్బడు? అవునులే, అదే మేలు. ఆడోళ్ల గొంతులు కోసే మీ వేదాంతం కూల, మీ మగ బతుకుల మింద పిడుగులు బడా. ఏం చేస్తుందో తెలియని ఆవేశం ఈశ్వరమ్మకు వచ్చింది. పందిరి గుంజ మింద చేతులకున్న గాజుల్ని పలపలా పగలగొట్టింది. బొట్టు చెరుపుకుంది. మెళ్ళో తాడు తెంపుకుంది. ఎట్లాగా కొంపలేదు. రెడ్డి చెప్పినట్లు వాళ్ళ కళ్యంలో గూడు మిద్దెలో ఉండడం కన్నా మతం తీసుకొని మాలిండ్లల్లో ఉండడం మేలు. అదే మేలు. అక్కడే బతికి నా మాదిరి ఆ ముసలి ఆడోళ్ల మాదిరి నా కూతురు బతకకుండా చేస్తా. అచలను ఈశ్వరమ్మ భరభరా లాక్కపోతూ ఊగిపోతూ అంది. అచల వెక్కి వెక్కి ఏడుస్తుంది. అక్కడున్న వాళ్లకు నోటమాట పెగిలితే ఒట్టు.